ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా అంబరాన్ని తాకిన ఆదివాసీ సంబరాలు. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశాల మేరకు ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలోని కన్నాపురం ఐటీడీఏ కార్యాలయం నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు అధ్యక్షతన ఏర్పాటు చేశారు. జిల్లా collector N T Selvi, joint collector I T D A P O Jangareddygudem R D O ఆధ్వర్యంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవ కార్యక్రమాన్ని సుమారు ఐదు వేల మంది గిరిజనులతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏలూరు జిల్లా జాయింట్ కలెక్టర్ దాత్రి రెడ్డి మరియు గోపాలపురం శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు, మాజీ డిసిసిబి చైర్మన్ కరాటం రాంబాబు, గిరిజన ఆదివాసీ నాయకులు మరియు ఇతర ప్రభుత్వ అధికారులు, ఆదివాసీ ప్రజలు పాల్గొని గిరిజన దినోత్సవాన్ని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ఉద్దేశించి కలెక్టర్ మరియు పోలవరం శాసనసభ్యులు ప్రజలకు వివరించారు.
వారితో పాటు చేసిన గౌరవ టీడీపీ పోలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు బొడగం శ్రీనివాస్ గారు కూడా ప్రత్యేకమైన స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి అందరూ లేచి నిలబడి మన గౌరవ శాసనసభ్యుల్ని అధికారులు వస్తారు కాబట్టి మరి చిన్నారు మేడం.
కొంచెం డౌట్ఫుల్ గానే వెళ్ళాను. మరి ఈ రోజు దిగగానే అసలు ఏంటి ఎనర్జీ, ఎంతమంది ఉన్నారు, ఎంత పెద్ద ఫెస్టివల్ చేస్తున్నారు. టైం ఏంటి ఇప్పుడు? త్రీ ఓ క్లాక్, మీరు టెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసి ఉన్నారు. ఏం ఎనర్జీ లెవెల్ మీ అందరికీ? ఎవరు మీ అందరూ ఏం తింటున్నారు? That is the first doubt. ఏం డాన్స్ చేస్తున్నారు? అసలు డాన్స్ ఏ రాని నన్ను కూడా దింపి డాన్స్ చేపిస్తున్నారు మీ అందరూ. So thank you very much.
చేసారా? రెండు సంవత్సరాలే మీకు రోడ్డు కానీ లోటు కానీ మీ అభివృద్ధిని కానీ ఐటీడీతోనే కనీ ఎరగని ఎరగని రీతిలో అభివృద్ధి చేయని బాధ్యత మనం తీసుకుంటాం. మీ అందరు నమ్మితీరా? నమ్మితీరా? మీరు ఓటు వాటి గెలిపేసే దానికి తప్పకుండా న్యాయం తోగడానికి నేడు ఐటీడీఏ కనీ విని ఎరగని రీతిలో తప్పకుండా అభివృద్ధి చెంది ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు కానీ అలాగే మీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కరు కూడా మీకు అందిస్తున్నటువంటి ఏర్పాట్లు అందిస్తాను. మీరందరూ కూడా ఇక నుంచి ఏ సమస్య బతకైనా సరే ఐటీడీఏ ఒక రోజు వాడతాం. ఆ రోజు తప్పకుండా మీ మీ పరుగు వెంటనే ఫోన్ కింద ద్వారా ఆధార పరుగులు కూడా మీద అవి గత పది సంవత్సరాల నుంచి కూడా మీకు కూడా అంత పరిస్థితి వెంటనే వెంటనే మీ సమస్య వెంటనే పరిష్కారం తుంగినటువంటి బాధ్యత నన్ను తీసుకుంటానని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మీకు బేదత్కు సెవెంటీ ఎక్స్ చట్టం మీదకు, పీసా చట్టం మీదకు వీటన్నిటి కొరకు కూడా నాకు పూర్తి అవగాహన ఉంది. నన్ను కూడా ఇదివరకు ఉద్యమాన్ని కూడా మీతో పాటు పాల్గొట్టేటువంటి మనిషిని కనుక రానున్న రోజుకి కూడా మీరు బేదకు ఆశిస్తున్నారు. దాని గురించి ప్రత్యేకించి ప్రత్యేకించి నేడు కలెక్టర్ గారి ముందరు, జేసీ గారి ముందరు ప్రత్యేకించి మేడం గారు మాకు ప్రత్యేకమైన ఐటీడీఏ నిధులు ఏదైతే ఉన్నాయో అవి మీకు కేటాయించినవి కాకుండా ఇంకా ఎక్కువ మాకు కేటాయించే మా ఏదైతే మా పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదు మండలాలకు సంబంధించి వీటికి ప్రత్యేకమైన నిధులు ఇవ్వాలని నేను మిమ్మల్ని ప్రత్యేకించి ప్రార్థిస్తున్నాను. అలాగే నేను అసెంబ్లీలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన వెంట వెంటనే ఇద్దరు కూడా ఒకటే మాట అన్నారు, బాలరాజు గారు మీకు ఏ ఏ ఏది కావాలన్నా సరే ఇమీడియట్లీ శాంక్షన్ చేయాలని తెలియపరచడం జరిగింది. వెంటనే ఇరవై రెండు కోట్ల రూపాయలు రోడ్లు పోయడానికి మనకు శాంక్షన్ చేశారు. అలాగే ప్రత్యేకమైన పంచాయతీ పంచాయతీకి సంబంధించి ప్రత్యేకమైన నిధులు సీసీ రోడ్లు కానీ, అలాగే డ్రైనేజీ వ్యవస్థ కానీ, లైట్లు కానీ, మంచినీటి వ్యవస్థ కానీ ఇవన్నీ కూడా మన ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఉందో డ్యూటీ ప్రతి నారు కూడా మన శుభ్రంగా మననాడుగు తుంగనడుగు ప్రభుత్వం తీరు కూడా నన్ను మున్నేటి తీసుకొస్తున్నా. తప్పకుండా ఏదైతే మన గిరిజన సమస్య ఉందాకు వీటి కొరకు అసెంబ్లీ అయితే తప్పకుండా తిరుగుతాను, తిరిగి ఆ సమస్యని కూడా పరిష్కారం తుంగనడుగు బాధ్యతను తీసుకునే ద్వారా ప్రతి ఒక్కరికి తెలియపరుచుకుందాం. అలాగే పీసా చట్టం ఉంది. పీసా చట్టం ప్రతి నాటే ప్రెసిడెంట్ బంధువాలి, అలాగే వైస్ ప్రెసిడెంట్ బంధువాలి. ఆ పీసా చట్టం అమలు తుంపుతే చట్టం కనుక తప్పకుండా ఆ చట్టం అమలు పొందడానికి తప్పకుండా నా చర్య తీసుకుంటాం. అలాగే పోరు భూమి పట్టాకి నిజమే చాలా మంది నన్ను గెలిస్తే తగ నుంచి కూడా అనేక అప్లికేషన్స్ వస్తుందా, అవి కూడా కలెక్టర్ గారి దగ్గర తీసుకొచ్చి వెను వెంటనే బేదత్కు మీరు కోడి నరికి మీకు సంబంధించిన భూమి మీదకు ఇవన్నీ కూడా మీకు తక్షణమే ఏనాడు చర్య కూడా తీసుకుంటాం. అలాగే ముఖ్యంగా పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి బేదత్కు పోలవరం ప్రాజెక్టు.